జై రజా రామచంద్ర మహారాజ్ की జై. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. వదినే కోసము పోయి వారాది బంధించి, వదినే కోసము పోయి వారాది బంధించి, ఊరగిపోతీవె తమ్ముడా ఓ లక్ష్మణ, ధరణిపై కూలిపోతివా. ఊరగిపోతీవె తమ్ముడా ఓ లక్ష్మణ, ధరణిపై కూలిపోతివా. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. పోతా మనము గురము వస్తా నేను కొనిరా, పోతా మనము గురము వస్తా నేను కొనిరా. నీ నెటులా పోదు తమ్ముడా ఓ లక్ష్మణ, పోవుటకు దారి లేదురా. నీ నెటులా పోదు తమ్ముడా ఓ లక్ష్మణ, పోవుటకు దారి లేదురా. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. నీ తల్లి సుమిత్ర నా కొడుకు లేడంటే, నీ తల్లి సుమిత్ర నా తనయుడు లేడంటే, నా కుమారుడు లేడంటే, ఏమి చేపుదు తమ్ముడా ఓ లక్ష్మణ, చేపుటకు నోరాడదురా. ఏమి చేపుదు తమ్ముడా ఓ లక్ష్మణ, చేపుటకు నోరాడదురా. నీ భార్య ఊర్మిళ నా విపుడు లేడంటే, నీ భార్య ఊర్మిళ నా భర్త లేడంటే, ఏమి చేపుదు తమ్ముడా ఓ లక్ష్మణ, చేపుటకు నోరాడదురా.
ఏమి చేపుదు తమ్ముడా ఓ లక్ష్మణ, చేపుటకు నోరాడదురా. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. నా సారి భుజమాని నమ్మియుంటురా నిజం, నా సారి భుజమాని నమ్మియుంటిరా నిజం. కుడి భుజము కూలిపాయరా అనుజా లక్ష్మణ ధరణిపై కూలిపోతివా. కుడి భుజము కూలిపాయరా అనుజా లక్ష్మణ ధరణిపై కూలిపోతివా. నరజనుమామింతే గదరా ఓ తమ్ముడా, మన బతుకులింతే గదరా. జయ రాజా రామచంద్ర మహారాజ్ की జై.
ఈ కళ అనేది ప్రతి ఒక్క ఊర్లల్లో ఆట నేర్పాలనుకుంటే ఆట నేర్చుకోవాలి. ఇంకోటి వీధి నాటకాలు తెలుసు కదా మీకు, అటుకేసి ఆట ఆడతారు. ప్రతిదీ రామాయణము, మహాభారతము, ఇంకా సత్య హరిశ్చంద్ర నాటకాలు, ఇంకా ప్రతి ఒక్కటి ఊర్లల్లో ఆడుతుండ్రు కదా. ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. దానిని వెలికి తీసి ప్రతి ఒక్కరికి నేర్పిస్తున్న పంతులు గారు ఆయన ఫోన్ నెంబర్ చెప్తాడు. ప్రతి ఒక్కరు నోటెడ్ చేసుకొని ఎక్కడికైనా సరే వచ్చి మీకు ఆట నేర్పిస్తాడు. చెప్పండి మీ ఊరు పేరు, మీ గ్రామం.
అందరికీ జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. నా పేరు మోహన్ ఊరబాయి. మీకు ఎవరికైనా కానీ అడుగుల భజన, మరి అదేవిధంగా నాటకాలు కానీ, వీధి నాటకాలు కానీ మీకు ఆసక్తిగా ఉంటే నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. మాది నారాయణపేట జిల్లా, దామరగిద్ద మండలం, బాపన్పల్లి గ్రామం. నా నంబర్ వచ్చేసి double seven eight zero four zero three double eight seven. ఈ నంబర్ నోట్ చేసుకొని మీకు ఎవరికైనా ఆసక్తిగా నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. జై శ్రీరామ్.
ఇప్పుడు ఏమిటంటే మన కల్చర్ మనం మర్చిపోవద్దు, మన దేవుళ్ళని మనం మర్చిపోతున్నాం. ఆ గేమ్లు అవి కథా కార్ఖానా అని చెప్పేసి అందరూ మర్చిపోకుండా ఉండాలి. ఇలాంటి నాటకాలు వేయాలి. మా తాత సత్య హరిశ్చంద్రుడు వేసిండు, రా-, ధర్మరాజు వేసిండు, భీష్ముడు వేసిండు, అర్జునుడు వేసిండు, అన్ని నాటకాలు వేసిండు. నేను కూడా చిన్నప్పుడు వేసిన. ఇప్పుడు మళ్ళీ ఏదైనా సరే ఆటలో నాకు చిన్న క్యారెక్టర్ వచ్చినా నేను చేస్తా. అలాంటిది ఈయన గారు ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి పంతులు గారు అందరికి నేర్పిస్తున్నాడు. మీరు కూడా ఆసక్తిగా నేర్చుకోండి, సరేనా? Painting star YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు.